హాయ్ ఉల్లా, హాయ్ ఉల్లా, అందరు మంచిగా ఉన్నారా? ఏం చేస్తారు? ఫుల్ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. ఇంకా మా క్యూట్ చూడు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి మొక్కుతుంది తొర్రి తొర్రి. ఇంకా మా భిక్షపతి ఏమో మంచిగా బజ్జున్నాడు మా ఆయన. ఆనే బజ్జున్నావు ఆనే?
హాయ్ ఉల్లా.
నువ్వు యాభై వేలు పెట్టి కెమెరా కొన్నాడు అప్పు చేసుకొని, ఆ అప్పుకు ఫుల్ వడ్డీ అయింది ఇప్పటికే. ఒక వీడియో చేసేలే పెట్టలేదు యూట్యూబ్లో.
అది ఫ్రిడ్జ్లో పెట్టినాను నేను, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినాను.
హాయ్. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడు కానీ సజ్జన పెట్టి పెడతాడు దాన్ని. గట్లుంటుంది ఆయన కథ. అంతకుముందు వీడియోలు ఏమంటే ఏమంటే క్లారిటీ మెయింటైన్ చేయాలి, క్లారిటీ మెయింటైన్ చేస్తే వ్యూస్ వస్తాయి అన్నాడు. క్లారిటీ మెయింటైన్ చేసి కెమెరా కొన్నాడు, రెండు మూడు వీడియో చేసిండు, వ్యూస్ లేమనలేవు. గట్లున్నది మా కథ.
అవును, మాకు
రెండు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయితే రెండు ఛానళ్ళకు డబ్బు వచ్చే మూమెంట్లో చాలా వీకినాయి. ఏం చేసిండు మరి మనకేం తెలుసు ఇంకా. సరే మరి క్యూటీ ఓకేనా? స్నానం చేయలే, ఫోర్ అవుతుంది, ఫోర్ థర్టీ అవుతుంది, కరెంటు వీకింది. సరే ఉల్లా మరి, సరే ఉల్లా, బాయ్ బాయ్.
సరే ఫ్రెండ్స్, బాయ్
మింటూ బాయ్ చెప్పు నాన్న.
బాయ్, టాటా టాటా.
టాటా. సబ్స్క్రైబ్ చేసుకోమాను, సబ్స్క్రైబ్ మింటూ. అబ్బా ఇక పూరం ఇదే కోసి ఇక ఆగు ఆగు కథ చూడు వీళ్ళది.
బిడ్డ చెప్పు బ్రో. అబ్బో
అరే అబ్బో
దారా అరే దా
వర్షం అయితే ఫుల్ వర్షం పడుతుంది.
ఉల్లా
మేము వీడియో చేసుకుంటే ఉండు సరిపోతాక.
Okay friends,
Bye
bye bye. Okay friends, bye Ulla, bye Ulla.
bye. Bye.
Bye ఉల్లిగడ్డ.
సరే ఉల్లా మరి ఉంటానా?
బాయ్ ఉల్లిగడ్డ
ఏయ్ సరే ఉల్లా మరి.
ఉల్లిగడ్డ
కాదేమంటదానా
ఉల్లిగడ్డ బాయ్ ఉల్లిగడ్డ.
ఏమైంది ఉల్లా? సబ్స్క్రైబ్ చేసుకోరు జరా, పుణ్యం ఉంటుంది.
ఏమైంది ఉల్లిగడ్డ? సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఇంకో తెలియటికి వచ్చినాయి మస్తు, ఏం చేస్తాం మరి, ఇంకా గిట్లుంది కథ.
తెల్లంటికి వచ్చినాయి మరి ఏం చేస్తాం మరి, గిట్లుంది కదా ఉల్లా.
ఇంక మా క్యూట్ అయితే యూట్యూబ్లో మాట్లాడ మాట కానీ ఇప్పుడు ఏదో టైం పాస్ మాట్లాడతాను అనుకుంటుంది, కానీ ఈ వీడియో అప్పుడే చేస్తా అని సంగతి ఉంటుంది. ఇంకా జస్ట్ టైం పాస్ చేసిన ఉల్లా. మింటూ రైటా మరి? రైటా? Okay bye bye
ఉల్లా.
bye Ulla.
బాయ్.
ఇంకా మా వానికి జ్వరం వస్తుంది ఉల్లా. జ్వరం వచ్చి కాళ్ళు చేతులు మొత్తం చికెన్ గుండె లెక్క వచ్చింది ఆయనకు. దగ్గర దగ్గర ఎంత ఫిఫ్టీన్ డేస్ అయితే కావచ్చు, తగ్గుతలేదు. మీ సైడ్ పట్టిన జ్వరాలు ఉంటే కామెడీ చేయండి. Okay bye.